అందరికీ నమస్కారం. ప్రస్తుతము రాజకీయ పార్టీలు ఎన్నికలలో పోటీ చేసినప్పుడు వారి వారి పార్టీ మేనిఫెస్టోలు ప్రకటిస్తూ ఎన్నికలలో పోటీ చేస్తున్నారు. ఇది ఐదు సంవత్సరాలకు సరిపడే విషయాలు మేనిఫెస్టోలో పొందుపరుస్తున్నారు. అయితే ఈ మేనిఫెస్టో ప్రకటించేటప్పుడు ఒక రాజకీయ పార్టీ ప్రకటించిన తర్వాత ఇంకొక రాజకీయ పార్టీ ప్రకటిస్తుంది. ఒక పార్టీ ప్రకటించిన దానికంటే మెరుగుగా ప్రజలను మభ్యపెట్టడానికి, ఓట్లు తన వైపు తిప్పుకోవడానికి ఎక్కువ స్కీములు మేనిఫెస్టోలో ప్రకటించడం జరుగుతుంది. ఉదాహరణకు రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల లోపల అంతకుముందు బీఆర్ఎస్ ప్రభుత్వము ఆసరా పింఛన్లు రెండు వేలు ఇస్తే కాంగ్రెస్ ప్రభుత్వము మేము అధికారంలోకి ఇస్తే నాలుగు వేలు ఇస్తా అన్నది. తర్వాత కౌలు రైతులకు మేము ఎకరానికి పదిహేను వేలు ఇస్తా అన్నది కాంగ్రెస్ ప్రభుత్వం. తర్వాత తెలంగాణ తొలి మలి ఉద్యమంలో చనిపోయిన అమరవీరుల కుటుంబాలకు ఒక్కొక్కరికి ఇరవై ఐదు వేల గౌరవ వేతనము, ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం కల్పిస్తామన్నది. ప్రభుత్వ ఉద్యోగులకు పెండింగ్లో ఉన్న డిఏలు అన్నీ ఇస్తామన్నది. సిపిఎస్ను తీసేసి ఓపీఎస్ను చేస్తామన్నారు. తర్వాత మధ్యాహ్న భోజన కార్మికులకు నెలకు పదివేల రూపాయలు ఇస్తామన్నారు. ఆరు గ్యారెంటీలు ప్రకటించారు. తర్వాత ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామన్నారు. ఈ విధంగా చాలా స్కీములు ప్రకటించి ప్రజలను ఆకర్షించి వేల అంగట్లో వేలములో వస్తువులు కొన్నట్టుగా ఈ డబ్బులు, స్కీములు ఆశ చూపి మార్కెట్లో వస్తువులు కొన్నట్టుగా ప్రజల ఓట్లు కొనడం జరిగింది. ఈ విధంగా ప్రజలు ఆశ చూ తాత్కాలిక ప్రయోజనాలకు ఆశపడి ఓట్లు వేయడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం రావడం జరిగింది. తర్వాత ఈ ప్రజలు మరి ఇవి అమలవుతున్నాయా అమలవుతలేవా అని ఆలోచన చేయాలి. మరి ఇప్పుడు ప్రకటించిన ఈ స్కీ మేనిఫెస్టోలో ప్రకటించిన పథకాలన్నీ అమలవుతున్నాయా? ఏమీ లేదు. ఈ తాత్కాలిక ప్రయోజనాలకు ప్రజలు ఓట్లు వేయకూడదు. ఇది ఒక మోసం, ఒక దగ.
అది ప్రాంతీయ పార్టీ కానీ జాతీయ పార్టీ కానీ వాళ్లకు ఒక మౌలిక సిద్ధాంతాలు కలిగి ఉండే పార్టీకి కలిగి ఉండాలి. మరి సమాజం పట్ల, రాష్ట్రం పట్ల, దేశం పట్ల, ప్రపంచము పట్ల వారికి ఉండే దృక్పథము, ఆ పార్టీలకు ఉండే దృక్పథము, వారి యొక్క సిద్ధాంతాలు ఏమిటి అని ప్రజలకు తెలియజేయాలి. సిద్ధాంత ప్రాతిపదికమైన ఉన్న పార్టీలు మాత్రమే మనం ఓట్లు వేయాలి. ఓట్లేసైతే మన భవిష్యత్తు బాగుంటుంది. ఈ తాత్కాలిక ప్రయోజనాలను ఆశపడి ఓట్లేసేటైతే మన జీవితాలు అంధకారం అవుతుంది. ఇప్పుడు ఏ స్కీమ్ అమలు అమలవడం లేదు. ఇటు విశ్రాంత ఉద్యోగులకు పైసలు లేవు, ఇటు నాలుగు వేల రూపాయలు పెన్షన్ పెంచలేదు, తర్వాత కౌలు రైతుకు ప పదిహేను వేలు ఇస్తలేరు, తర్వాత ఈ తర్వాత అమరవీరులకు ఇరవై ఐదు వేలు ఇస్తారు. ప్రతి గ్రామ పంచాయతీ వార్డు మెంబర్కు పదిహేను వందలు గౌరవ వేతనం ఇస్తా అన్నారు కాంగ్రెస్ పార్టీ. ఇవన్నీ మరి ఇవన్నీ ఇస్తుర్రా? అమలు అవుతున్నాయా? కాబట్టి ఈ తాత్కాలిక ప్రయోజనాలకు పిల్లలకు ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వకుంటే మొత్తం కాలేజీలు మూతపడతాయి. ఇదంతా ఒక అధికారము కొరకు రావడం కొరకు పార్టీలు ఆడే ఒక మోసపూరితమైన నాటకాలు. ఇటువంటి నాటకాలకు ప్రజలు మోసపోయి ఓట్లు వేయద్దు. ఒక నిబద్ధత గల పార్టీ, సిద్ధాంతాల పునాదుల మీద ఏర్పడ్డ పార్టీ ఓట్లు వేసినట్లయితే అది దేశం కానీ రాష్ట్రం కానీ ప్రజల యొక్క భవిష్యత్తు చాలా మంచిగా ఉంటుంది. సిద్ధాంతాల పార్టీకి ఓట్లు వేయాలి. తాత్కాలిక అధికారమే సిద్ధాంతం ఉన్న పార్టీకి ఓట్లు వేసినట్లయితే మిమ్మల్ని నమ్మించి మోసం చేస్తారు. కాబట్టి అటువంటి పార్టీలను మీకు ఓట్లు వేయకూడదని నేను కోరుతున్నాను. ముఖ్యంగా సరుకులు వేలములో సరుకులు అమ్ముకున్నట్లుగా ప్రజాస్వామ్య వ్యవస్థలో ఓట్లు అమ్ముకోకూడదని రాజకీయ పార్టీలు ఇచ్చిన ఆశకు, స్కీములకు ఓట్లు అమ్ముకోకూడదని మిమ్మల్ని కోరుతూ సిద్ధాంత పునాదులపైన ఏర్పడే పార్టీకి ఓట్లు వేయాలని నేను మిమ్మల్ని కోరుతున్నాను. జై హింద్, జై భారత్.